గత కొద్ది రోజుల క్రితం లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా బీజేపీ మరియు ఈసీ కుమ్మక్కయ్యి దేశవ్యాప్తంగా కూడా ఏ విధంగా ఓట్ల చోరీ చేస్తున్నాయి అనేది నిరూపించడం జరిగింది. దీనికి ఎగ్జాంపుల్గా కర్ణాటక రాష్ట్రంలోని మహదేవపుర అనేటువంటి కాన్స్టిట్యుయెన్సీలో రీసెర్చ్ చేయగా ఒక లక్ష రెండు వందల యాభై ఫేక్ ఓట్లను గుర్తించడం జరిగింది. మరి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో రాహుల్ గాంధీ గారు బట్టబయలు చేసినటువంటి ఐదు నిజాలు ఏంటి అనేది మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే కనుక రేపు బీహార్లో రాహుల్ గాంధీ గారి ఓటు అధికార్ యాత్ర ప్రారంభం కానుంది. పదహారు రోజుల పాటు పదమూడు వందల కిలోమీటర్ల మేర ఈ యాత్ర కొనసాగబోతుంది. రాహుల్ గాంధీ గారు బట్టబయలు చేసినటువంటి మొట్టమొదటి నిజం, ఒకటే యూపీఐ ఐడి, ఒకటే ఫోటో, ఒకటే పేరు కలిగినటువంటి వ్యక్తులు మల్టిపుల్ రాష్ట్రాల్లో ఓటర్ లిస్ట్లో నమోదై ఉన్నారని చెప్పి బట్టబయలు చేశారు. దీనికి ఎగ్జాంపుల్గా ఆదిత్య శ్రీవాస్తవ అనేటువంటి వ్యక్తిని చూపించడం జరిగింది. అట్లాగే ఒకటే రాష్ట్రంలో సేమ్ వ్యక్తి మల్టిపుల్ బూతుల్లో ఓటర్ లిస్ట్లో ఉన్నాడని చెప్పి కూడా చూపించడం జరిగింది. అలాగే మరి సెకండ్ Expose ఏంటి అంటే కనుక హౌస్ నెంబర్ జీరో, ఓటర్ లిస్ట్లో అడ్రస్ ఉండాల్సినటువంటి కాలంలో హౌస్ నెంబర్ జీరోగా ఉన్నటువంటి ఓటర్లు అనేక మంది ఉన్నారని చెప్పి కూడా రాహుల్ గాంధీ గారు బట్టబయలు చేయడం జరిగింది. థర్డ్, మూడవదిగా బల్క్ రిజిస్ట్రేషన్స్. ఒకటే ఇంటి నెంబర్ మీద యాభై నుంచి ఎనభై మంది ఒకటే కుటుంబంలో ఒకటే ఇంటి నెంబర్లో ఒకటే ఇంట్లో ఉంటున్నారని చెప్పి కూడా రాహుల్ గాంధీ గారు బట్టబయలు చేయడం జరిగింది. అలాగే మరి ఫోర్త్ Expose ఏంటి అంటే గనక ఓటర్ లిస్ట్ లో ఫోటో ఉండాల్సినటువంటి స్థానంలో ఉంటే ఎంతో చాలా కంటికి కూడా కనిపించినటువంటి సైజులో ఉండే విధంగా ఫోటోలు ఉండడం, లేకపోతే అసలు ఫోటోనే లేకుండా ఉండడం. ఇటువంటి ఓటర్లు కూడా అనేక మంది ఈ లక్ష రెండు వందల యాభై మందిలో ఉన్నారని చెప్పి రాహుల్ గాంధీ గారు పేర్కొనడం జరిగింది. అట్లాగే misuse of form six, fifth నిజం, misuse of form six. Form six అనేది దేనికి ఉంటుంది అంటే మొట్టమొదటిసారిగా ఓటు హక్కు వినియోగించుకోవాలంటే ఓటర్ లిస్ట్లో నమోదు కావాలి అంటే కనుక పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఈ ఫామ్ సిక్స్ని ఉపయోగించుకొని కొత్త ఓటర్గా నమోదవుతారు. కానీ ఈ లక్ష రెండు వందల యాభై మందిలో అరవై సంవత్సరాల వారు, డెబ్బై సంవత్సరాల వారు, ఎనభై సంవత్సరాల వారు కూడా ఫామ్ సిక్స్ ద్వారా కొత్త ఓటర్లుగా నమోదయ్యారు అని చెప్పి దాదాపు పదకొండు వేల మంది అటువంటి వారు ఉన్నారని చెప్పి రాహుల్ గాంధీ గారు బట్టబయలు చేయడం జరిగింది. ఈ స్టడీ అంతా చేయడానికి దాదాపు ఏడు అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఎలక్షన్ ఓటర్ లిస్టులను స్టడీ చేయడానికి ఆరు నెలల సమయం పట్టింది. రాహుల్ గాంధీ గారు ఇప్పుడు డిమాండ్ చేస్తా ఉంది ఏంటి అంటే కనుక, మాకు అనుమానం ఉంది, దేశవ్యాప్తంగా కూడా వంద నుంచి నూట ఇరవై ఐదు ప్రాంతాల్లో లోక్సభ సీట్లలో కానీ లేకపోతే విధానసభ సీట్లలో కానీ ఇటువంటి చర్య జరిగిందని చెప్పి మాకు అనుమానంగా ఉంది. మాకు డిజిటల్ మెషిన్ రీడబుల్ ఓటర్ లిస్టులు ఇస్తే కనుక నేను నిరూపించగలుగుతాను, ఈసీ మరియు బీజేపీ కుమ్మక్కయ్యి అనధికారికంగా దొంగ ఓట్ల ద్వారా అధికారంలోకి వస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని, ప్రజల ఓటు హక్కుని లాగేసుకుంటున్నారని నేను నిరూపిస్తాను అని చెప్పి రాహుల్ గాంధీ గారు అనేక మార్లు చెప్తా ఉన్నారు. దేశ ప్రజలందరూ కూడా గ్రహించాల్సింది ఏంటంటే కనుక, ఓటు హక్కు అనేది మన రాజ్యాంగం మనకిచ్చినటువంటి అల్టిమేట్ పవర్. ఏ గవర్నమెంట్ని మనం ఎన్నుకోవాలి, ఏ లీడర్ మనల్ని పరిపాలించాలి అనేది మనం నిర్ణయించుకోవడానికి రాజ్యాంగం ఇచ్చినటువంటి చాలా పవర్ఫుల్ ఆయుధం. ఆ ఆయుధాన్ని మిస్యూజ్ చేస్తూ బీజేపీ ఈసీ ఈరోజు మరి నాటకాలు ఆడుతూ ఉంటే మనందరం చూస్తూ ఉంటామా? రాహుల్ గాంధీ గారికి మద్దతు తెలిపి ఈసీని సమాధానం చెప్పాలని చెప్పి మనందరం డిమాండ్ చేయాలి కదా.